ఓం అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివశర్మ నలభై తొమ్మిది రోజుల పాటు విశేషమైనటువంటి బాధలను అనుభవించి నలభై తొమ్మిది రోజులైన తర్వాత తటుక్కున శివశర్మ కాలధర్మమునుందెన్ అని చటుక్కున చనిపోయాడు. అప్పుడు శివశర్మ చనిపోగానే చనిపోయింది ఎక్కడ చనిపోయాడు ఆయన? హరిద్వార్లో చనిపోయాడు. చనిపోయింది హరిద్వార్లో కనుక ఏడు మోక్షపురములలో హరిద్వార్ కూడా ఉన్నది కనుక అప్పుడు అక్కడ తమాషా జరిగింది. ఆయన శరీరం నుంచి ప్రాణాన్ని ఇద్దరు మహాపురుషులు బయటకు తీశారట. ఆ మహాపురుషులు ఎవరు? వాళ్ళ పేర్లు పుణ్యశీలుడు, సుశీలుడు అనేటటువంటి మహాపురుషులు ఈయన శరీరం నుంచి ప్రాణాన్ని బయటికి తీశారు. ఇంతకీ ఈ పుణ్యశీలుడు, సుశీలుడు ఎవరు? వీళ్ళిద్దరూ కూడా విష్ణుదూతలు. ఆ విష్ణుదూతలు పుణ్యశీలుడు, సుశీలుడు వచ్చి ఆ ఈ శివశర్మ యొక్క శరీరం నుంచి ప్రాణాన్ని బయటకు తీశారు. వాళ్ళు ఎటువంటి వాళ్ళంటే అందమైన తామర పువ్వు రేకుల్లాంటి కన్నులు కలిగినటువంటి వాళ్ళు, నీలంగా ఉన్నారు వాళ్ళు.
పసుపు పచ్చని బట్టలు కట్టుకుని వచ్చారు. వైకుంఠంలోంచి వచ్చారు వాళ్ళు. వైకుంఠం నుంచి వాళ్ళు చతుర్భుజులు. వాళ్ళు శంఖం, చక్రం, గద, పద్మం ఈ నాలుగు నాలుగు చేతుల్లో ధరించి ఉన్నారు వాళ్ళు. శంఖచక్ర గగ గదా పద్మధారులు, పద్మపత్రేక్షణులు, ఆజానుబాహులు, మహాత్ములు, పచ్చటి పీతాంబరములు ధరించి ఉన్నటువంటి వాళ్ళు, కిరీటములను ధరించి ఉన్నటువంటి వాళ్ళు, చెవులకు కుండలములు ధరించి ఉన్నటువంటి వాళ్ళు, సన్నటి నడుము కలిగినటువంటి వాళ్ళు, పరమ సౌందర్యవంతులు, మహాకాంతి స్వరూపులు, తులసీమాలలు ధరించి ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎక్కడికి వెళితే అక్కడ వాళ్ళ వల్ల శుభం తప్ప అశుభం కలగజేయనటువంటి వాళ్ళు అయినటువంటి ఆ ఇద్దరు మహాపురుషులు వచ్చారు. వాళ్ళు శివశర్మ ప్రాణం ఆయన శరీరం నుంచి బయటికి తీశారు. అచ్చం వాళ్ళు ఎలా ఉన్నారో అలాంటిది ఇంకో శరీరాన్ని కూడా వాళ్ళతోటి తెచ్చారట. ఎవరెవరు అంటే ఏ లోకం నుంచి ఏ దూతలు వస్తే ఏ శరీరాలు తెస్తారో మనకి ముందు ముందు కథల్లో తెలుస్తుంది. మనకి గుణనిధి అని ఒక ఒక ఆయన తాలూకా వృత్తాంతం వస్తుంది. ఆ గుణనిధి వృత్తాంతం వచ్చినప్పుడు కుబేరలోకం గురించి మనం చెప్పుకున్నప్పుడు అది వింటాం దాని గురించి. సరే, వీళ్ళు వాళ్ళు ఎలా ఉన్నారో అలాంటి శరీరం వాళ్ళతోటి తెచ్చారట. వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారో అలాగే ఉన్నటువంటి ఒక శరీరం అక్కడికి వచ్చింది. ఆ శరీరంలోకి ఈయన ప్రాణం ప్రవేశపెట్టారు. అలా ఆ శరీరంలోకి ఈ శివశర్మ ప్రాణాన్ని ప్రవేశపెడితే ఇప్పుడు శివశర్మ ఎలా ఉన్నాడు? ఆ వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళిద్దరి పేర్లు ఏం చెప్పుకున్నాం మనం? పుణ్యశీలుడు, సుశీలుడు. ఆ వచ్చినటువంటి పుణ్యశీలుడు, సుశీలుడు వాళ్ళు ఎలా ఉన్నారో ఈయన మన శివశర్మ కూడా ఈ శరీరం నుంచి ఆ శరీరంలోకి ప్రాణం వెళ్ళగానే ఆయన కూడా అలాగే ఉన్నాడు. ఆ ఇద్దరు పురుషులు, ఆ ఇద్దరి యొక్క రూపాలు ఎలా ఉన్నాయంటే ఇందాక అంత వర్ణించామా? అంతగా వర్ణించవసరం లేకుండా శ్రీమన్నారాయణమూర్తి యొక్క రూపం ఎలా ఉంటుందో అలా ఉన్నాయట ఆ ఇద్దరి యొక్క రూపాలు. అంటే వచ్చిన వాళ్ళు ఎవరన్నమాట? విష్ణుదూతలు. వైకుంఠం నుంచి ఇద్దరు దూతలు హరిద్వారంలో ఈతడు చనిపోవడం వలన తీసుకుపోవడానికి వచ్చి అందమైనటువంటి విష్ణుమూర్తి శరీరం లాంటి ఒక శరీరాన్ని తీసుకొచ్చి ఆ శరీరంలో ఈయన యొక్క ప్రాణాలు ప్రవేశపెట్టి ఇతన్ని జాగ్రత్తగా చెరోరెక్క పుచ్చుకుని విమానం దగ్గరికి తీసుకెళ్లారు. ఆహాహాహా, అదేమో మామూలు విమానమా? అది మామూలు విమానం కాదు.
ఆయన యమధర్మరాజు గారంతటి వారిని దూరంగా జరిపేటటువంటి విమానం. ఈ ఈ విమానం చూస్తే యమధర్మరాజు గారు చాలా దూరంగా వెళ్ళిపోతారు. అంటే ఆ విమానాన్ని చూడ్డానికి, పొరపాటున కూడా చూడ్డానికి యముడు భయపడతాడు. యముడు పొరపాటున కూడా రాడు ఆ విమానం దగ్గరికి. పొరపాటునేంటి, పాపాత్ములనేటటువంటి వాళ్ళు, అంటే యముడు పాపాత్ముడు కాదు కాదు మహాప్రభో, పాపాత్ముడనేటటువంటి వాడు ఆ విమానం దగ్గరికి వెళ్ళలేరు. ఎందుకంటే పాపాత్ములుని తీసుకెళ్ళడానికి యమభటులు వస్తారు, యమకింకరులు వస్తారు. మరి యమకింకరులకి లొంగనటువంటి ప్రాణం ఏదైనా ఉంటే సాక్షాత్తు యమధర్మరాజు గారు వస్తారు. ఈయన పాపాత్ముడు కాడు కాబట్టి ఈయన్ని చూస్తే యముడు కూడా దూరంగా పారిపోవాలి. ఎందుకంటే పక్షిరాత్కేతనోల్లసితంబు అని ఆ విమానం మీద కేతనం ఏమిటుంది? ఆ విమానం మీద ఒక జెండా ఉంది. ఆ జెండా మీద పక్షిరాజు, పక్షిరాజు అంటే ఎవరు? గరుత్మంతుడు. గరుత్మంతుడి యొక్క చిహ్నం ఉన్నది ఆ జెండా మీద. గరుత్మంతుడిని బొమ్మ కింద ఆ జెండా కింద చిత్రీకరించారు. ఆ గరుడధ్వజం రెపరెపరెపరెపలాడుతుంది. అటువంటి దివ్య విమానం, పూర్తిగా బంగారంతో తయారు చేయబడినటువంటి విమానం. ఆ విమానానికి ఏమండి అది ఎలా నడుస్తుందండి? దాంట్లో ఏరోఫ్యూయల్ అనేదో అంటారు, అది ఏమన్నా వెయ్యాలా? పెట్రోలు డీజిల్ ఇటువంటివి ఏమన్నా వెయ్యాలంటే అవేమీ అక్కరలేదు ఆ విమానానికి. ఆ దివ్య విమానం దానికి ఇంధనం ఏం అక్కరలేదు. అది కామగమనం కలిగింది. ఎక్కడికైనా ఏ రూపంతో అయినా ఎప్పుడైనా స్వేచ్ఛగా వెళ్ళగలిగేటటువంటి విమానం. అటువంటి విమానంలోకి ఈయన్ని గౌరవంగా తీసుకుని వెళ్ళి చెరుకోరెక్క పుచ్చుకు పుచ్చుకొని పుణ్యశీలుడు సుశీలుడు ఈయన్ని గౌరవంగా తీసుకుని వెళ్ళి ఆయనకి ఆ విమానంలో ఒక మంచి కుర్చీ కూడా ఉన్నదండోయ్, మంచి చక్కటి ఆసనం ఒకటి ఇచ్చి ఆ ఆసనంలో, ఆ విమానంలో ఆ ఆసనంలో చక్కటి ఆసనంలో కూర్చోబెట్టారు. అంత అందమైనటువంటి ఆసనం ఇచ్చారు. ఇవన్నీ ఇచ్చాక మన శివశర్మ గారికి ఒక అనుమానం వచ్చింది. అయ్యలారా, నా పాండిత్యం కొంత గుర్తొస్తుంది, అంటే నేను చదువుకున్నటువంటి చదువు ఇప్పుడు కొద్దిగా గుర్తుకొస్తుంది, అందువల్ల అడుగుతున్నాను, మీరు మీరు మరోలో భావించకండి. నేను పురాణాలలో విన్నదాన్ని బట్టి హరిద్వారం లాంటి దివ్యక్షేత్రములలో చనిపోయినటువంటి వాళ్ళని వాళ్ళని తీసుకెళ్ళడానికి వైకుంఠం నుంచి విష్ణుదూతలు వస్తారు అని నేను విన్నాను. వాళ్ళు అచ్చంగా విష్ణువులాగే ఉంటారట. అలాగే విష్ణువు శరీరం లాంటి శరీరంలోకి ఈ చనిపోయిన వాడి యొక్క ప్రాణాన్ని ప్రవేశపెడతారట.
అలా తీసుకుపోయేటటువంటి వాళ్ళకి వాళ్ళిద్దరి పేర్లు పుణ్యశీలుడు, సుశీలుడు అని నేను విని ఉన్నాను. ఇంతకీ ఆ పుణ్యశీలుడు సుశీలుడు మీరేనా? నేను పురాణాల్లో చదివింది నిజమేనా? నేను నిజంగా చచ్చిపోయానా? లేకపోతే ఇది నా కల అని అడిగాడు. అడిగితే వాళ్ళన్నారు, నాయన ఇది కల కాదురా, నిజంగానే నువ్వు దేహ పరిత్యాగం చేశావు. నీ ప్రాణాన్ని నువ్వు చెప్పినట్లే మేము దివ్య శరీరంలో ప్రవేశపెట్టాం. నువ్వు అనుకున్నటువంటి పుణ్యశీలుడు ఇగో ఈయన, నేను సుశీలుణ్ణి అని సుశీలుడు ఆయనతో చెప్పారు. ఆయనతో చెప్పి హరిద్వారంలో చనిపోవడం వలన, చివరి క్షణాల్లో ఈ మోక్షపురాలు తలుచుకోవడం వలన నిజంగా వైకుంఠానికి వెళ్ళడా వెళ్ళాడు ఆయన. కాబట్టి ఈ మోక్షపురాలలో ఎక్కడ చనిపోయినా మనకి దివ్యగతులే వస్తాయి, నరకం మాత్రం రాదు అనేటటువంటి ఈ ప్రస్తావన దగ్గర ఈరోజు మనం కథాభాగాన్ని ముగించుకుందాం. రేపటి రోజు మనం కథాభాగం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.